హాయ్ అండి, ఈరోజు నేను బెండకాయ ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకోవాలండి. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కట్ చేసుకుని పెట్టుకుని ఉంచుకున్న 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, 5-6 దంచిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా బెండకాయల్ని క్లీన్ చేసుకుని కట్ చేసుకుని ఉంచుకున్నానండి. అవి కూడా వేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుని కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బెండకాయలు బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. బెండకాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసుకున్నానండి. ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు చింతపండుని నానబెట్టుకుని ఉంచుకున్నానండి. చింతపండు పులుసు కూడా పోసేసుకుంటున్నాను. పోసుకుని ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటున్నానండి. ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న ఎగ్స్ని కూడా వేసేసానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకున్నానండి. ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. కొత్తిమీర ఉంటే లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఎగ్ కర్రీ రెడీ. మనకి రైస్లోకి, రోటీస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈజీగా కూడా ఉంటుంది ప్రాసెస్, మనకి జిగురుగా కూడా అనిపించదండి. అంతే అండి, కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం Usha Pavan 1325 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.